ఎందుకంటే ఆడవాళ్ళ జీవితంలో వంట కంటే పెద్ద పెంట ఇంకోటి లేదు ఇక్కడ. ఇది పొద్దున్న 3 గంటలు, సాయంత్రం 3 గంటలు పెద్ద పని. ఇంతకంటే ఆఫీసు ఉద్యోగమే నయం. ఆఫీసు ఉద్యోగానికి ఒక పద్ధతి ఉంటుంది. ఏ 9కో 10కో 9ంటికి కడతారు, 5ంటికో 6ంటికో వస్తారు. ఈ వంట ఎప్పటికీ తెమలదు. ఇది ఇంటో మగాడు మధ్యాహ్నం 1 గంటకైనా భోజనం చేసి పడుకుంటాడు, ఆడాళ్ళు పడుకోలేరు. ఆ వంటిల్లంతా సర్దుకోవాలి. అప్పుడు వస్తుంది ఈ పని మనిషి. నువ్వు ఎందుకు రాలేదంటే మనాడు మానేస్తుంది. అందుకని దాన్ని అంతా అనుకుంటూ అవన్నీ చేయాలి. అయ్యేసరికి ఏం లేదు, టీ పెట్టావా అంటే ఈ సొమ్మేం పోయింది. లేకపోతే ఈ మధ్య ఆడాళ్ళు మాట వింటలేదు అంటాడు ఇక్కడ, ఏదో చెప్తాడు. ఇలా పడి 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 ఈ వంట అంత పెంట ఇంకోటి లేదండి అసలు. అది అయ్యే పని కాదు ఇది. ఎంతకి తెమలదు. పైగా ఏదైనా మిగిలిపోయిందంటే బాధ. మిగిలిపోయింది బయట పారేయడం ఇష్టం లేక లోపల పారేస్తారు, లావెక్కిపోతారు. ఇదో గొడవ. ఇక్కడ చేశారు కదా కష్టపడి, ఏం బయట ఏం పారేస్తాం, లోపల పారేస్తారు, లావెక్కిపోతారు, స్థూలకాయం.